ఇలా ఎంపీ లాట్ ఫండ్స్ ఇచ్చి ఖర్చు పెడతారంటే వారి స్థాయిలో అడ్డుపడాలి. వాళ్ళు చేయగలిగితే వాళ్ళు చేస్తారు, లేదంటే జరిగే మంచిని ఎందుకు ఆపాలి అనే వాళ్ళు భావించారు. కానీ మరి ఈ నర్సాపురం రాజు గారు, ఆచంట రాజు గారు ఒక్క పని కూడా జరగనివ్వరు. కానీ మిగిలిన ఉండి, భీమవరం, పాలకొల్లు, తణుకు, తాడేపల్లిగూడెంలో, తణుకులో కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా తగ్గు స్థాయిలో అక్కడక్కడ అడ్డం పడ్డా కొన్నిసార్లు తగ్గాడు నాగేశ్వరరావు, బాగానే జరిగినాయి. బట్ మొత్తం ఈ రోజు దాకా అలాట్ అయిందంతా కూడా ఈ 4.5 నియోజకవర్గాల్లో, అంటే 4 నియోజకవర్గాల్లో పూర్తిగా తణుకులో ఒక మాదిరిగా. బట్ దానివలన పాలకొల్లులో, ఉండిలో ఎక్కువ కార్యక్రమాలు చేయగలిగాం. ఎందుకంటే రిపోర్ట్ కూడా చెప్పాలి కనుక ఆచంట్లో ఎవరైనా ఎంపీ మాకేం చేశాడు అంటే మీ ఎమ్మెల్యే చేయమలా. నర్సాపురంలో ఓఎన్జీసీ తోటి కూడా మాట్లాడి సుమారు 10 కోట్లు శాంక్షన్ అయ్యేలాగా చూస్తే అది నా ద్వారా అయిందని మరి ఎందుకో అది కూడా జరగకుండా చూశారు. సో మరి నేనంటే నిధులు తీసుకురాగలను, నిధులు ఇవ్వగలను తప్ప మరి పని చేయించుకుంటానికి ఇష్టం లేని ఎమ్మెల్యేలని, పైగా రూలింగ్ పార్టీలో నిరంకుశంగా ఉన్న ప్రభుత్వంలో నేనేమీ చేయలేను. కానీ అది మినహా సక్రమంగా అన్నీ చేయగలిగాం. అలాగే కొత్త రైళ్లు తీసుకురావడంలో కానీ, రైల్వే మంత్రి గారితో నాకున్న వ్యక్తిగత, ఆయన మంత్రి కాకముందు నుంచి నాకున్న వ్యక్తిగత స్నేహభావం వలన వారిని అడగటం, అవి చేయగలగటం కూడా చేయగలిగాం. రాబోయే రోజుల్లో 3-4 అద్భుతమైన ట్రైన్లు నర్సాపురం నుంచి నిన్న ఒకటి స్టార్ట్ అయింది, నిన్న మొన్న 12వ తారీఖు మరిన్ని ట్రైన్లు నర్సాపురం కేంద్రంగా సదుపాయం బాగా పెరుగుతాయి. సో నా స్థాయిలో అక్కడ ఉండి ప్రజలకి ఫోన్లో అందుబాటులో ఉన్న ఒక మంచి నాకు జరిగింది ఏంటంటే, ఒక మన నియోజకవర్గ ప్రజలతోనే కాకుండా నన్ను ఇక్కడికి రాకుండా ఆల్మోస్ట్ ఒక వనవాసంలాగా ఢిల్లీలో ఎప్పుడు కూడా నేను ఢిల్లీలో పార్లమెంట్ సెషన్ ఉంటే తప్ప అయిపోయిన వెంటనే ఫ్లైట్ ఎక్కి ఆ ఫస్ట్ 6 నెలల్లో కాన్స్టిట్యున్సీకి వచ్చేవాడిని. కనీసం వారానికి 4 రోజులు ఎప్పుడు ఇక్కడే ఉన్నా మీ అందరికి కూడా తెలుసు. బట్ ఆ తర్వాత మరి విధి లేని పరిస్థితుల్లో ఏదన్నా చెయ్యాలి అంటే మనం బ్రతుకుండాలి కనుక ఈ బ్రహ్మరాక్షసుల మధ్యన నేను అక్కడే ఉండి ప్రతి ఇంటిలోనూ ఆల్మోస్ట్ ఎవ్రీ హౌస్లో ప్రతిరోజు మధ్యాహ్నం ఒక గంట, అలాగే అయితే ఏబిఎన్లో లేకపోతే TV5లో మొదటి 20 నిమిషాలు అరగంట వారానికి 3-4 సార్లు నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని అరాచకాన్ని ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో దానివలన నా నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసే అవకాశం నాకు ఏమో జగన్మోహన్ రెడ్డి ఆయనే కలిగించాడేమో. సో కాబట్టి దానివలన ప్రజలకి తప్పేంటి అనేది అర్థం చేసే ప్రయత్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి కుట్రే నాకు ఒక మంచి టూల్గా ఉపయోగపడింది. అందుకని చెప్పి నేను ఆ పర్టికులర్గా ఆ ఒక్క విషయంలో శారీరకంగా నన్ను ఎంతో బాధ పెట్టినా, ఎన్నో కేసులు పెట్టినా, మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా రాష్ట్రంలోని ప్రజలందరికీ నన్ను మరింత దగ్గర చేసినందుకు, లేకపోతే నేను ఒక్క నా నియోజకవర్గానికే పరిమితమైన వ్యక్తిని, దానికి ముందు ఏదో సోషల్ మీడియాలో లేదంటే ఓకే ఆ సినిమా వాళ్ళతోటో లేకపోతే ఇంకెవరితోటో ఒక సెలబ్రిటీ లాగా ఏదో కొన్ని కొన్ని రంగాల్లో తప్ప ప్రజలకి నేను చేరువు కాదు, ఓన్లీ నర్సాపురానికే పరిమితం. అటువంటి నన్ను చిత్రహింసలకు గురి చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రచ్చబండ ద్వారా సుపరిచయం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చెడ్డ చేయాలని అతను అనుకున్నా ప్రజలకి మంచి చేసే ప్రయత్నంలో అతను భాగస్వామి అయినందుకు అతనికి కూడా నా thanks చెప్పుకుంటున్నా. ఇక ఇవాళ రోజు చెప్పే సమస్యలే ఈ పండగ రోజు మనం ఎక్కువ మాట్లాడుకుంటే ఈ 2 రోజులు మంచి వార్తలే చెప్దాం. ఇక్కడ ఈ ప్రభుత్వం చేసే అన్యాయాలు అన్నీ ఆల్మోస్ట్ సుమారు 4 సంవత్సరాలుగా చెప్తూనే ఉన్నాను కనుక ఇవాళ ఆ సమస్యల గురించి కాస్త పక్కన పెట్టి రాష్ట్రానికి జరగబోయే ఈ సంక్రమణం టైం మారింది. ఈ టైం మారిన తర్వాత మ్యాక్సిమం 3 నెలల కాలంలో రాబోయే ఎలక్షన్స్లో తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన కూటమి అద్భుతమైన విజయాన్ని సాధించబోతోంది, ఎటువంటి సందేహం లేదు. నరసాపురం నియోజకవర్గం వరకు మనం చెప్పుకోవాలి అనుకుంటే 7కి 7 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా అద్భుతమైన మెజారిటీతో నెగ్గబోతున్నాం. రాష్ట్రంలో కూడా 135 స్థానాలు కనీసం, నేను చెప్పాను కనీసం 135 స్థానాలు గెలుచుకోబోతోంది ఈ కూటమి. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో కొంత వారి బలాన్ని పుంజుకోబోతోంది. ఇన్నాళ్ళు నా ప్రస్తుత పార్టీకి ఎంతో అండగా ఉన్న కొన్ని సామాజిక వర్గాల ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టబోతున్న షర్మిల, ఆమె భర్త చాలా ఓట్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అలాగే కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్కి పూర్తిగా షిఫ్ట్ అయిన వర్గాలు కూడా మరి కాస్త తిరిగి సొంత గూటికి వెళ్ళే అవకాశమే ప్రస్ఫుటంగా కనపడుతుంది. కాబట్టి ఈ 135 అని నేను చెప్పింది షర్మిలకు కాంగ్రెస్ పగ్గాలు అప్పచెప్పడానికి ముందు, అంటే తను ఈ పార్టీలో జాయిన్ అవ్వక ముందు చేసిన సర్వేలు. దీని వలన ఈ 135 స్థానాలు కూటమికి రావాల్సిన ఈ 135 స్థానాలు 155 కూడా వెళ్ళే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. అది ఎంత ఎఫెక్ట్ ఉంది ఏంటి అనేది ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ నేను సర్వే చేయబోతున్నా. ఆ 135 ఖచ్చితంగా పెరగటమే తప్ప తగ్గటం ఉండదు. రాయలసీమలో తగు శాతం ఓట్లను కాంగ్రెస్ పార్టీ చీల్చుకోగలుగుతుంది. ఇక్కడ కూడా కేవలం ఏదైతే కాంగ్రెస్ ఓటు బ్యాంకుని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తన చెల్లి తన బావ అనిల్ సహకారంతో గుంజుకోగలిగాడో అవి తిరిగి చెల్లి తన బావ వెనక్కి లాక్కునే క్రమంలో అద్వితీయమైన పరాజయాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కూడగట్టుకుంటుంది. ఈ అద్భుతమైన తెలుగుదేశం కూటమికి వచ్చే అద్భుతమైన విజయం వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్కి రాబోయే ఈ పరాజయం పరాభవం వెనుక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన పాత్ర ఈ విజయంలో, అంటే ఇప్పుడు ప్రతిపక్ష విజయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర అంతే సమానంగా అంతకంటే ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన విధ్వంసం సృష్టించటం జరిగింది. 98.7%, 99.7% పనులు చేశామని చెప్తారు కదా, చెప్పింది. సో అది ఆ శాతం వరకు కరెక్టే, కానీ చెప్పింది చేయని శాతం అది. ఒక మద్య నిషేధం ఓటే అడగనని చెప్పారు, చెప్పి ఏం చేశారు? మద్య నిషేధం మీద 25 సంవత్సరాల పాటు మన తల తాకట్టు పెట్టి, మహిళల పుస్తులు తాకట్టు పెట్టి లోన్ తీసుకొచ్చారు. అలా ఏది చూసినా సరే ఈ ఎస్సీ ఎస్టీలకు ఉన్న 27 స్కీమ్స్ని పక్కన పడేశారు. వారికి ఎన్నో లోన్లు వచ్చి స్కీములు ఉన్నాయి, అవన్నీ పక్కన పడేశారు. పక్కన పడేసి ఆసరా అనేదో ఒక స్కీమ్ తీసుకొచ్చి ఆ హెడ్లో ఇచ్చినవన్నీ ఆ కులాలకు ఇచ్చినట్టుగా చేశారు. వెనుకబడిన వర్గాలైన ఎస్సీ ఎస్టీకి ఉన్న స్పెసిఫిక్ బెనిఫిట్స్ని యావరేజ్ చేసి ఆ అమౌంట్ వాళ్ళకి దక్కవలసిన అమౌంట్ ఇప్పుడు 25% కూడా దక్కట్లా, వాళ్ళకి రావాల్సిన లోన్లు కూడా ఏమీ రావట్లేదు. సో వీటి వలన వాళ్ళ నిజాన్ని గ్రహించారు. ఒక షర్మిల కారణం కాదు, ఏదైతే చెప్పకుండా చేశారని మోసం చేస్తున్నారో ఆ మోసాన్ని ప్రజలు గ్రహించారు. అలాగే కరెంటు బిల్లు మీ గుండెల మీద చేతులు వేసుకోండి, మీరు 5 ఏళ్ల క్రితం ఎంత బిల్లు కట్టారు, ఇప్పుడు ఎంత బిల్లు కట్టారు? కనీసం 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు అట్లీస్ట్ 1500 రూపాయలకి, 1000 రూపాయలు కట్టేవాళ్ళు 3000 రూపాయలకి ఇప్పుడు కడుతున్నారు. అంటే యావరేజ్ ఒక్కొక్కరికి సంవత్సరానికి 15 నుంచి 20 వేలు విద్యుత్ ఛార్జీల భారం పడింది. ఒక్క పైసా కూడా పెంచనన్నారు. అలాగే ఒక క్వార్టర్ తాగే కుటుంబానికి, అంటే రోజుకి ఒక క్వార్టర్ తాగే వ్యక్తి ఉన్న కుటుంబానికి 60 నుంచి 65 వేల రూపాయలు ఇయర్లీ ఎక్స్ట్రా బర్డెన్ పడింది. ఇతను ఇచ్చింది ఎంత, వాళ్ళకి ఎక్స్ట్రా ఖర్చు అయింది ఎంత అన్నది చూసుకుంటే, ఇతను ఇచ్చింది ఎంత, వాళ్ళ ఖర్చు అయింది ఎంత అన్నది చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబం కనీసం 1 లక్ష రూపాయలకి, అంటే లీస్ట్లో లీస్ట్ అయితే లక్ష, ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళకు వచ్చిన దానికన్నా వాళ్ళు పోగొట్టుకున్నది చాలా ఎక్కువ అన్నది గ్రహించారు. సో కాబట్టే ఇంత దారుణమైన పరాభవం ఆరు పరాజయం ఈ పార్టీకి రాబోతోంది. దానికి కారణం ఆయనే స్వయంకృతాపరాధం చేసుకున్నాడు. ఉద్యోగస్తులు ఒకరు ఓటేసే పరిస్థితి లేదు, పారిశుద్ధ కార్మికులు ఓటేసే పరిస్థితి లేదు, నిరుద్యోగులు ఓటేసే పరిస్థితి లేదు, అంగన్వాడీలకి మరి పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు, వాళ్ళు కూడా నువ్వు చెప్పింది చేయరా బాబు అని అడుగుతున్నారు, మరి వాళ్ళు కూడా ఓటేసే పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికుల్ని బుగ్గలు నిమిరి మేము మిమ్మల్ని మీరు చేసే పని వాళ్ళు చేసే పని ఒకటే కాబట్టి మీకు సమాన వేతనం ఇస్తాం, రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఒక్కటి కూడా చేయలేదు. సో ఆలోచిస్తే చెప్పింది ఏదీ చేయలేదు, చెప్పింది ఏదీ చేయలేదు. కేవలం పేపర్ పబ్లిసిటీ తప్ప సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి స్టేట్ స్టిక్కరింగ్ వేసుకుని అవేదో చాలా అద్భుతాలు చేసినట్టుగా ఆ ఫండ్స్ అన్ని వీరికే ఇచ్చి నేనే బటన్ నొక్కా, నేనే బటన్ నొక్కా అని చెప్పుకోవటం తప్ప చేసింది ఏమీ లేదు. ఇదంతా ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. సో కాబట్టే నేను చెప్పిన ఈ ఏదైతే ఎలక్షన్ ఈ రిజల్ట్ ఉందో దానికి కారణం అవుతుంది అనేది అనాలిసిస్. దీని మీద ఇప్పుడు మీరు ప్రశ్నలు చేస్తే మనం చర్చిద్దాం. బట్ జరగబోయేది ఖచ్చితంగా ఇదే రానున్న రోజుల్లో. అందుకనే ఈ మార్పు, ఎందుకంటే పాపం వాళ్ళు సర్వే చేస్తున్నారు, సర్వే చేస్తే ఎమ్మెల్యే పేరు పెట్టి చేయాలి, ఎమ్మెల్యే పేరు పెట్టి చేస్తే ఓడిపోతాడని వస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని పెట్టినా అదే వస్తుంది, కాకపోతే వేరే వాడు.